మనం మామిడాకులు, నేరేడాకులు, జిల్లేడు పూలు, నేరేడు ఆకులు,
అది జిల్లేడు పూలు, నేరేడు ఆకులు, రెండు ఒకటి, జామ ఆకులు, ఇవి దంతాలు ఏం చెప్తారా?
జామ ఆకులు. ఏంది? దంతాలు, జిల్లేడు పూలతో మాల,
జిల్లేడు పూలు, ఇది
నల్లేరు, గరిక, గొడిగి, యాలకులు, తర్వాత నిమ్మకాయలు, చెరుకు గడలు, మొక్కజొన్న పొంకులు, బత్తాయిలు. ఇదిగోండి అరటి, ముఖ్యమైనది అరటి పిలకలు,
పిలకలు, చెరుకు,
చెరుకు గడ పొడుగ్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చెప్పు చెప్పు దర్భ. చూడండి ఫ్రెండ్స్, మేము కష్టపడుతున్నాం ఇక్కడ అమ్ముకొని. చూడండి, ముందు రోజు వినాయక చవితి ముందు రోజు ఇలాగా అన్నీ అమ్ముతున్నాము. చెప్పండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి?
ఎక్కడి నుంచో వచ్చి బండి దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముతున్నాం మేము. మాది ఇక్కడ కాదు, మరి పక్క ఊరు. అన్ని అన్ని కొనుక్కొని కొనుక్కొని అమ్ముకుంటున్నాం మేము.
ఇదిగోండి కొనుక్కుంటున్నారు.